Hi friends, railway Group D ఎగ్జామ్లో మ్యాథమెటిక్స్ సంబంధించి 25 మార్క్స్ వస్తాయి. ఈ మ్యాథమెటిక్స్ అనే సబ్జెక్ట్లో దాదాపుగా 26 టాపిక్స్ ఉంటాయి. ఆ 26 టాపిక్స్లో కేవలం ఈ 3 టాపిక్స్ నుండి మనకి 10 మార్క్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో రిమైనింగ్ 23 టాపిక్స్ నుంచి 15 మార్క్స్ వస్తే జస్ట్ ఈ 3 టాపిక్స్ నుంచి మనకి 10 మార్క్స్ అనేవి రావడానికి అవకాశం ఉంది. సో మరి ఆ 3 టాపిక్స్ ఏంటి, ఆ 3 టాపిక్స్లో ఏ ఏ టాపిక్స్ నుంచి ఖచ్చితంగా ఎన్ని మార్క్స్ వస్తున్నాయి, ఆ 3 టాపిక్స్ మనం ఎలా ప్రిపేర్ కావాలి. సో మీరు ఈ 3 టాపిక్స్ కనుక మీరు ఖచ్చితంగా ఈ మార్క్స్ స్కోర్ చేయగలిగితే ఖచ్చితంగా మ్యాథ్స్లో మీరు ఎక్కువ మార్క్స్ స్కోర్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. అండ్ నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ కూడా సో ఎక్కువ మార్క్స్ స్కోర్ చేయాలంటే ఎలా మనం ప్లాన్ చేసుకోవాలి, ఎలా ప్రిపేర్ కావాలి. సో నేను నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్కి ఒకే ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేంటంటే మీరు ఎప్పుడు కూడా నాది మ్యాథ్స్ కాదు, నాది మ్యాథ్స్ కాదని 4 సార్లు అనుకోకండి. ఎందుకంటే మీరు అలా పదే పదే అనుకోవడం వల్ల చిన్న చిన్న నెంబర్స్ కూడా మిమ్మల్ని భయపెట్టిస్తుంటాయి. సో మీరు భయపడాల్సిన అవసరం లేదు. సో మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్నా నాన్ మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్నా సో ఎవరైనా ఈజీగా అండర్స్టాండ్ చేసుకోగలుగుతారు. కాకపోతే మీరు మైండ్లోంచి తీసేయండి నాది మ్యాథ్స్ కాదు అని, ఓకేనా? రైట్. సో మీరు కూడా ఎక్కువ మార్క్స్ స్కోర్ చేయాలంటే మీరు ఏమేమి నేర్చుకోవాలి, ఎలా నేర్చుకోవాలి, సో ఎలా మనం ఎక్కువ మార్క్స్ స్కోర్ చేయొచ్చని కూడా నేను క్లియర్గా మీకు డిస్కస్ చేస్తాను, ఓకేనా? రైట్. మరి ఇందులో మనకి ఫస్ట్ ఈ మ్యాథ్స్ సంబంధించి తీసుకుంటే మనకి 25 మార్క్స్ వస్తాయి కదా, 25 క్వశ్చన్స్ 25 మార్క్స్ వస్తాయి. సో యాక్చువల్గా మనకి ఈ 4 సెక్షన్లో మనకి డేంజరస్ సబ్జెక్ట్ ఏంటి అంటే మ్యాథ్స్ అనే చెప్పవచ్చు. మీరు మ్యాథ్స్ అయినా నాన్ మ్యాథ్స్ అయినా, ఎందుకంటే మనకి టైం అనేది చాలా ఇంపార్టెంట్, ఆన్సర్ రావడం కాదు. సో ఇక్కడ ఆ స్పీడ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనకి మొత్తం టోటల్ ఎగ్జామ్కే 90 మినిట్స్ ఉంది, టోటల్ క్వశ్చన్స్ 100 ఉన్నాయి. మరి అంటే ఒక క్వశ్చన్ తీసుకుంటే మనకి 54 సెకండ్స్ మాత్రమే ఉంటుంది. అంటే ఒక మ్యాథ్స్ సంబంధించిన క్వశ్చన్స్ మనము ఆ క్వశ్చన్ అండర్స్టాండ్ చేసుకొని దాన్ని మనం సాల్వ్ చేయాలంటే అంత తక్కువ టైంలో అంత ఈజీ కాదు. అయితే సో నేను మీకు ఒక కరెక్ట్ స్ట్రాటజీ చెప్తాను, ఇందులో మనం ఖచ్చితంగా ఎక్కువ మార్క్స్ స్కోర్ చేయాలంటే మనం ఎలా ప్లాన్ చేసుకోవాలనేది, ఓకేనా? రైట్. సో అయితే ఇందులో మీకు సిలబస్ తీసుకుంటే మనకి ఈ మ్యాథమెటిక్స్ సంబంధించిన సిలబస్ ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. సో వీలైతే పిక్ తీసుకోండి, ఖచ్చితంగా మీ నోట్బుక్లో ఫస్ట్ పేజ్లో డీటెయిల్గా రాసుకోండి, ఓకేనా? రైట్. సో తర్వాత ఇక్కడ ఇవి దీనికి సంబంధించిన టాపిక్స్ ఇచ్చారు, కంప్లీట్ టాపిక్స్ ఇచ్చారు. సో ఇవన్నీ పిక్ తీసుకోండి, ఓకేనా? రైట్. సో ఇందులో మనకి ఫస్ట్ మనకి ఇంతకుముందు డిస్కస్ చేసినట్టు మరి ఈ 3 టాపిక్స్ ఏంటి అనేది ఫస్ట్ 1 by 1 discuss చేద్దాం, ఓకేనా? రైట్. ఇందులో మనకి ఫస్ట్ టాపిక్ వచ్చేసి మనకి ఈ simplifications, very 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 important, okay. ఈ సింప్లిఫికేషన్ అది మనకి ఒక రకం చెప్పాలంటే 25 క్వశ్చన్స్, టోటల్ 25 క్వశ్చన్స్లో ఈ కేవలం సింప్లిఫికేషన్స్ నుంచే, అంటే సూక్ష్మీకరణ నుంచే 5 క్వశ్చన్స్ మినిమం ఇస్తున్నారు. కొన్ని సందర్భాల్లో 6 క్వశ్చన్స్ కూడా ఇస్తున్నారు. అంటే ఈ 25 క్వశ్చన్స్లో 5 to 6 questions ఒకే ఒక టాపిక్ నుంచి ఇస్తున్నారంటే దాదాపుగా మనకి 20% వెయిటేజ్ ఈ సింప్లిఫికేషన్కే ఉంది. ఓకేనా? రైట్. సో మరి ఈ సింప్లిఫికేషన్స్లో మనకి ఏమేమి వస్తాయి? ఇందులో బాడ్మాస్ ఉంటుంది, డెసిమల్స్ ఉంటాయి, ఫ్రాక్షన్స్ భిన్నాలు ఉంటాయి, squares, square roots, cubes, cube roots. So వీటికి సంబంధించి మనము సాల్వ్ చేయాల్సి ఉంటుంది, సింప్లిఫై చేయాల్సి ఉంటుంది. ఓకేనా? రైట్. సో ఫస్ట్ మీరు ఇక్కడ ఈ టాపిక్ ఇంపార్టెంటే అయినా మీరు ఈ మ్యాథ్స్లో మీరు క్వశ్చన్స్ ఈజీగా చేయాలంటే ఖచ్చితంగా మీరు ఈ సింప్లిఫికేషన్స్ నేర్చుకోవాల్సి ఉంటుంది. సో ఈ సింప్లిఫికేషన్స్ డైరెక్ట్గా చేసే ముందు మీరు ఫస్ట్ నేర్చుకోవాల్సింది ఏంటంటే ఇవన్నీ మీరు బేసిక్స్ అన్నీ ఐడియా ఉండాలి. అంటే squares, square roots, cubes, cube roots ఇవన్నీ ఐడియా ఉన్న తర్వాతనే ఈ ప్రాబ్లమ్స్లోకి వెళ్ళండి. అంటే ఫస్ట్ మీరు ఈ బేసిక్స్ అనేవి నేర్చుకోండి. అంటే మీరు మ్యాథ్స్ అయినా నాన్ మ్యాథ్స్ అయినా, అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ స్క్వేర్స్ అనుకోండి. స్క్వేర్స్ మనము అప్ టు 30 వరకు ఖచ్చితంగా నేర్చుకోవాలి. స్క్వేర్స్ అనేవి అప్ టు 30 వరకు అప్ టు ఖచ్చితంగా నేర్చుకోవాలి. అంటే స్క్వేర్స్ అంటే ఏమొస్తాయి మనకి? 4 స్క్వేర్ 16, 7 స్క్వేర్ 49, ఇలా 15 స్క్వేర్ 225, 17 స్క్వేర్ 289, ఇలా మీరు ఇమ్మీడియట్లీ అడగగానే చెప్పగలగాలి. అంటే 25 స్క్వేర్ అనగానే 625 అని. సో ఇలా మనకు అప్ టు 30 వరకు నిద్ర నుంచి లేపి అడిగినా మీరు చెప్పాలి. అలాగే నెక్స్ట్ మనకి క్యూబ్ రూట్, సో క్యూబ్స్ అనేవి మనకి అప్ టు 15 వరకు పర్ఫెక్ట్గా ఉండండి. అంటే ఇమ్మీడియట్లీ చెప్పగలగాలి. ఫర్ ఎగ్జాంపుల్ 5 క్యూబ్ అనగానే 125 అని చెప్పగలగాలి. అలాగే 3 క్యూబ్ ఎంత అంటే 27, సో 9 క్యూబ్ ఎంత అంటే 729, అలా మనకి ఇమ్మీడియట్లీ చెప్పగలగాలి. 12 క్యూబ్ ఎంత అంటే 1728, ఇలా ఇమ్మీడియట్లీ చెప్పగలగాలి. ఓకేనా? సో అప్పుడు మీరు ఈ సింప్లిఫికేషన్స్ క్యాలిక్యులేషన్స్ ఏవైతే ఉంటాయో చాలా ఈజీగా స్పీడ్గా చేయడానికి ఛాన్స్ ఉంటుంది. ఓకేనా? రైట్. నెక్స్ట్ అయితే ఇవన్నీ నేర్చుకోవడం జస్ట్ ఇంతకుముందు చెప్పినట్టు ఈ సింప్లిఫికేషన్ ఒక ఈ 5-6 క్వశ్చన్స్కి సంబంధించినవి కాదు. ఇవన్నీ కూడా మనకి ఈ మ్యాథమెటిక్స్ టాపిక్స్లో ఎక్కడో దగ్గర ఖచ్చితంగా యూజ్ అవుతూనే ఉంటాయి. క్యాలిక్యులేషన్స్ మీరు వేగంగా చేయడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? రైట్. అలాగే మనకి ఫ్రాక్షన్స్ నేర్చుకోండి, అంటే భిన్నాలు నేర్చుకోండి. ఆ భిన్నాల్లో అడిషన్స్ ఎలా చేయాలి, సబ్ట్రాక్షన్ ఎలా చేయాలి, మల్టిప్లై ఎలా చేయాలి, డివిజన్స్ ఎలా చేయాలి, ఒక భిన్నం మిస్ అయినప్పుడు ఎలా చేయాలి. ఓకే. సో అలాగే బాడ్మాస్ రూల్స్ నేర్చుకోండి. ఓకే. అంటే ఈ బాడ్మాస్ రూల్స్ ఏంటంటే మనకు ఒక సెట్ ఆఫ్ రూల్స్ అనమాట. అంటే మ్యాథమెటికల్ ఆపరేషన్స్ని సింప్లిఫై చేయడానికి ఒక సెట్ ఆఫ్ రూల్స్ని, దాన్నే బాడ్మాస్ రూల్స్ అంటారు. అంటే మనకి bracket, of, division, multiplication, addition, subtraction. So ఇవి నేర్చుకుంటే కానీ మనం సింప్లిఫై చేయలేం. ఓకేనా? రైట్. సో ఫస్ట్ ఇవి నేర్చుకోండి అంటే మనకి షార్ట్ కట్స్, ఇప్పుడు స్క్వేర్ రూట్ ఉందనుకోండి, స్క్వేర్ రూట్కి ఒక షార్ట్ కట్ ఉంది, క్యూబ్ రూట్కి ఒక షార్ట్ కట్ ఉంది. ఖచ్చితంగా షార్ట్ కట్ నేర్చుకోవాలి. సో ఇక్కడ ఎంత మీరు అంటే చూడంగానే ఆన్సర్ చెప్పే ఎబిలిటీ రావాలి. అప్పుడే ఈ సింప్లిఫికేషన్ సంబంధించినవి కూడా చాలా ఈజీగా సింపుల్గా చేయగలుగుతారు. ఓకేనా? రైట్.
సో ఫస్ట్ మీరు దీని మీద ఫోకస్ చేయండి. సో ఈ బేసిక్స్ అన్నీ నేర్చుకోండి. ఫస్ట్ ఇమ్మీడియట్లీ టాపిక్లోకి వెళ్ళకండి. సో కొంతమంది స్టూడెంట్స్ డైరెక్ట్గా ఎంసీక్యూ క్వశ్చన్స్కి వెళ్తున్నారు, అంటే ప్రీవియస్ పేపర్స్ క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేస్తున్నారు, అంటే చూస్తున్నారు, ట్రై చేస్తున్నారు, నాకు రావట్లేదని ఒక భయపడుతున్నారు. సో అలాగే కొన్ని క్లాసెస్ ఎక్కడైనా మీరు యూట్యూబ్లో క్లాసెస్ విన్నప్పుడు ఎంసీక్యూ క్వశ్చన్స్ ఉంటాయి. సో అవి మీరు డైరెక్ట్గా క్లాసెస్ వినడం వల్ల ఎలాంటి ఉపయోగం ఉండదు, ఒక భయం అనేది ఇంకా ఉంటుంది తప్ప, వస్తుంది తప్ప దానివల్ల ఎలాంటి ఉపయోగం ఉండదు. ఫస్ట్ ఈ ఎంసీక్యూ క్వశ్చన్స్ వినడమైనా ప్రాక్టీస్ చేయడమైనా ఎప్పుడు చేయాలి? నీకు కాన్సెప్ట్స్ అన్నీ ఒక అవగాహన వచ్చిన తర్వాత, ప్రాక్టీస్ చేసిన తర్వాత అప్పుడు ఫర్దర్గా మనకి ఇంకా ప్రాక్టీస్ చేసుకోవడానికి, అడిషనల్గా ప్రాక్టీస్ చేసుకోవడానికి టెస్ట్లు కానివ్వండి, అలాగే ఎంసీ క్వశ్చన్స్ కానీ వినాలి. సో ఫస్ట్ కాన్సెప్ట్ని అండర్స్టాండ్ చేసుకోండి. ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్లో ఫస్ట్ కాన్సెప్ట్ని అండర్స్టాండ్ చేసుకోండి. సో వాటికి సంబంధించిన క్వశ్చన్స్ ట్రై చేయండి. అప్పుడు మీరు క్లాసెస్ విన్నప్పుడు ఇంకా ఇంకా ఈజీగా మీకు అర్థమవుతాయి. అలాగే టెస్ట్లు కూడా అప్పుడే రాయండి. ఓకే, సో ఇమీడియట్లీ కొంతమంది స్టూడెంట్స్ ఏంటంటే ఏదో 1-2 టాపిక్స్ అంటే కొన్ని కాన్సెప్ట్స్ చూస్తున్నారు, తర్వాత ఇమీడియట్లీ టెస్ట్ రాస్తున్నారు, నాకు మార్క్స్ రావట్లేదు రావట్లేదని ఒక ఆందోళన చెందుతున్నారు. ఓకే, సో అలాంటి కాకుండా ఫస్ట్ కాన్సెప్ట్స్ అయిన తర్వాతనే టెస్ట్లు కానీ ఎంసీక్యూ క్వశ్చన్స్ కానీ ప్రాక్టీస్ చేయండి. ఓకేనా, రైట్. మరి ఇది మనకి ఫస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ అనమాట. ఒక రకంగా చెప్పాలంటే మ్యాథమెటిక్స్లో మీరు మోర్ మార్క్స్ స్కోర్ చేయాలంటే ఖచ్చితంగా ఈ బేసిక్స్, సింప్లిఫికేషన్స్ ప్రాక్టీస్ చేయండి. ఖచ్చితంగా మీకు 5 to 6 questions మీ ప్యాకెట్లో ఉన్నట్టే. ఓకేనా, రైట్. మరి నెక్స్ట్ టాపిక్ ఏంటి, నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ ఏంటి ఈ 3 టాపిక్స్లో? ఓకే, సో ఈ టాపిక్లోకి వెళ్ళే ముందు మీకు RSB ఎడ్యుకేషన్లో RRB Group Dకి సంబంధించిన ఫుల్ కోర్స్ మీకు అవైలబుల్గా ఉంది. జస్ట్ మీకు 3000 రూపీస్ ఉన్న ఫీజు కేవలం 999కే మీకు ప్రొవైడ్ చేస్తున్నారు. అంటే 1 year validity ఉంటుంది. జస్ట్ క్లాసే కాదు, కంప్లీట్ టెస్ట్ సిరీస్ ఉంటాయి. దాదాపుగా మీకు 200 టెస్ట్లు ఉంటాయి. ఇందులో టాపిక్ వైజ్ ఉంటాయి, గ్రాండ్ టెస్ట్ ఉంటాయి, మాక్ ఎగ్జామ్స్ ఉంటాయి. మెయిన్ ఎగ్జామ్లో మీకు సేమ్ 1/3 నెగిటివ్ మార్క్స్ ఉంటుంది కదా, సేమ్ మెయిన్ ఎగ్జామ్లో ఎలా అయితే ఉంటుందో సేమ్ స్టాండర్డ్తో సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ ప్రిపేర్ చేసిన టెస్ట్లు ఉంటాయి. సో మీకు ఎవ్రీ వీక్ మీకు ఇంకా గ్రాండ్ టెస్ట్ కూడా యాడ్ అవుతుంటాయి. సో ఇక్కడ డైలీ టెస్ట్తో పాటు గ్రాండ్ టెస్ట్ కూడా యాడ్ అవుతాయి. సో ఇవన్నీ మీకు ఇందులోనే ఈ ఫీజులోనే వస్తాయి. అది కూడా మీకు టాప్ మోస్ట్ ఫ్యాకల్టీ ఉంటారు. ఇక్కడ మీరు ఏ ఫ్యాకల్టీ తీసుకున్న మినిమం 15 to 20 years ఎక్స్పీరియన్స్లో ఫ్యాకల్టీ ఉంటారు. సో ఇందులో మీకు నేనే doctor VN Raju sir reasoning and arithmetic చెప్పాను. ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్లో లాజిక్స్, కాన్సెప్ట్స్, అడ్వాన్స్ షార్ట్ కట్స్ మీకు డిస్కస్ చేయడం జరిగింది. అలాగే మిగతా మీరు ఏ ఫ్యాకల్టీ తీసుకున్న అందరూ కూడా లక్షలాది మంది విద్యార్థులకు బోధించిన అనుభవ ఫ్యాకల్టీ ఉంటారు. ఒకసారి RSB education app మీరు ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ మీకు కనిపిస్తుంది క్లియర్గా కంటెంట్ కనిపిస్తుంది, టెస్ట్ సిరీస్ కనిపిస్తాయి, అలాగే PDF material కనిపిస్తుంది. సో అక్కడ మీరు డెమో క్లాస్ కూడా ఉంటాయి. మీకు ఓకే అనుకుంటే తీసుకోండి. ఓకేనా, రైట్. మరి ఇంకా ఈ టాపిక్లోకి వెళ్తే మనకు సెకండ్ టాపిక్ ఏంటి, మోస్ట్ ఇంపార్టెంట్ సింప్లిఫికేషన్ తర్వాత ఇంకా ఎక్కువ వేటేజ్ ఉన్న టాపిక్ ఏంటో చూద్దాం. సో నెక్స్ట్ ఏంటంటే number system. Okay, second and most important అంటే నెంబర్ సిస్టమ్. ఈ సంఖ్య సంబంధించిన మనకి పై నెంబర్ సిస్టమ్ సంబంధించిన మనకి మినిమం మనకి 3 to 4 questions expect చేయొచ్చు. 3 to 4 questions. Okay, so మనకి నెంబర్ సిస్టంలో మనకి బేసిక్స్ నేర్చుకోండి. అంటే డివిజిబిలిటీ రూల్స్ మోస్ట్ ఇంపార్టెంట్, అంటే భాజనీయత సూత్రాలు అంటారు. అలాగే ప్రైమ్ నెంబర్స్, ప్రధాన సంఖ్యలు. సో వీటికి సంబంధించిన క్వశ్చన్స్ మనకి నెంబర్ సిస్టంలో మనకి 3 to 4 questions వరకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఓకేనా? రైట్. సో దీని తర్వాత ఈ నెంబర్ సిస్టమ్ ప్రాక్టీస్ చేసుకోండి. తర్వాత ఇంకా మరి ఇంపార్టెంట్ ఖచ్చితంగా మనకి వచ్చే టాపిక్ ఏంటంటే మనకి ఇందులో ఈ డేటా ఇంటర్ప్రిటేషన్. మనకి ప్రతి ఎగ్జామ్లో దీనికి కూడా ఎక్కువగా వేటేజ్ ఇవ్వడం జరుగుతుంది. అంటే ఇందులో మనకి గ్రాఫ్స్ ఉంటాయి, అంటే pie chart, bar graph, so ఇలా మనకి లైన్ గ్రాఫ్స్ ఉంటాయి. ఓకే, సో ఇలాంటి మనకి గ్రాఫ్స్ సంబంధించిన క్వశ్చన్స్ ఇస్తారు. దీనిలో మనకి గ్రాఫ్స్ ఖచ్చితంగా ఒక 2 క్వశ్చన్స్ ఇస్తున్నారు, మినిమం 2 క్వశ్చన్స్ ఇస్తున్నారు. కొన్ని సందర్భాల్లో 3 క్వశ్చన్స్ కూడా ఇవ్వచ్చు. ఓకేనా? రైట్. అంటే మనం ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఇక్కడ 5 + 3 8 + 2, ఇందులో 2 10. అంటే ఈ 3 టాపిక్స్ నుంచి మనకి 10 మార్క్స్ వస్తాయి. సో మీరు ఎప్పుడైతే ఈ 10 మార్క్స్ మీరు ఈజీగా స్కోర్ చేయగలుగుతారో, సో ఇక్కడ 25లో 10 ఈజీగా స్కోర్ చేయగలుగుతారు. ఇంకా మిగతా 15 మార్క్స్ ఉంటాయి. అంటే మరి ఎవ్వరు కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, 25కి 25 స్కోర్ చేయడం అనేది అంత ఈజీ కాదు, చేయరు కూడా. ఎందుకంటే టైం, అసలు క్వశ్చన్స్ ఈజీగా ఉన్నా సో టైం అనేది చాలా ఇంపార్టెంట్. అంత తక్కువ టైంలో అన్ని చేయడం అనేది అంత ఈజీ కాదు, ఇంపాసిబుల్ కూడా. ఓకేనా? రైట్. సో అయితే మీరు 25కి 25 టార్గెట్ పెట్టుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. సో మీకు ప్రీవియస్ వీడియోలో క్లియర్గా డిస్కస్ చేశాను, సబ్జెక్ట్ వైజ్ అంటే ఏ సబ్జెక్ట్లో ఎన్ని మార్క్స్ మనం తెచ్చుకోవాలి. అలా ప్రీవియస్ వీడియోలో మీకు మ్యాథమెటిక్స్ సంబంధించిన 15 మార్క్స్ తెచ్చుకోండి అని చెప్పాను. అలాగే రీజనింగ్లో ఎన్ని టాపిక్ ఎన్ని తెచ్చుకోవాలి, అలాగే జనరల్ సైన్స్లో ఎన్ని తెచ్చుకోవాలి, సో ఓవరాల్గా మొత్తం ఎన్ని తెచ్చుకుంటే మీకు ఖచ్చితంగా జాబ్ వస్తున్నది నేను ప్రీవియస్ వీడియో డిస్కస్ చేశాను. దానికి సంబంధించి డిస్క్రిప్షన్లో ఆ వీడియో ఉంటుంది, ఒకసారి ఇంకా మీకు ఆ సబ్జెక్ట్ వైజ్ మార్క్స్ స్ట్రాటజీ అనేది ఏదైతే ఉంటుందో అది కావాలనుకుంటే ఆ వీడియో చూడండి, మీకు క్లియర్గా ఉంది. ఓకేనా? రైట్. అంటే మనకి అట్లీస్ట్ మనకి ఇందులో 15 ఈజీగా స్కోర్ చేసేలాగా ఉండాలి. అంటే మ్యాథమెటిక్స్లో 15 ప్లస్ ఈజీగా స్కోర్ చేసేలాగా ఉండాలి. సో ఇప్పుడు ఈ 3 టాపిక్స్ మీరు 10 అంటే 10 అయిపోయింది. ఇంకా జస్ట్ ఒక 5 to 6 marks, 5 marks plus మీరు తెచ్చుకుంటే చాలు. ఆ 5 మార్క్స్ మనకి ఇక్కడ ఈ టాపిక్స్ తీసుకుంటే ఇందులో ఒక్కొక్క టాపిక్ నుంచి మనకి 1 1 మార్క్ అలా ఇస్తున్నారు. అంటే LCM నుంచి 1 mark, ratio and proportion, partnership, percentage, mensuration, అలాగే స్టాటిస్టిక్స్ నుంచి ఇలా మనకి simple interest, probability, algebra, geometry, ఇలా ఏవైతే టాపిక్స్ ఉన్నాయో వాటి నుంచి మనకి 1 1 క్వశ్చన్స్ ఇస్తున్నారు అన్నమాట. సో మరి ఇవన్నీ చదవాలా సార్ అంటే ఇందులో ఖచ్చితంగా చదవాల్సిందే, ప్రతి మార్క్ ఇంపార్టెంటే. ఓకే, సో కాకపోతే ఏ లెవెల్ వరకు చదవాలనేది మీకు క్లారిటీ ఉండాలి. ఒక్కసారి ప్రీవియస్ పేపర్ చూడండి, నీకు క్లారిటీ వస్తుంది. అంటే ఎంతవరకు మనం స్టాండర్డ్ చదువుకోవచ్చు, అంటే మనకి ఇన్డెప్త్గా చదవాలా, అడ్వాన్స్గా వెళ్ళాలా. సో అంత అడ్వాన్స్గా వెళ్ళాల్సిన అవసరం లేదు, ఎంతవరకు వెళ్ళాలనేది నీకు ఎగ్జాక్ట్లీ క్లారిటీ రావాలంటే ప్రీవియస్ పేపర్ చూడండి, ఖచ్చితంగా మిగతా టాపిక్స్ కూడా చదవాల్సి ఉంటుంది. ఓకేనా? రైట్.
అయితే మీరు దీనికోసం అంటే మరి సార్ నాది నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్, నేను ఇవన్నీ చదవలేను, నాకు లిమిటెడ్ చెప్పండి అంటే కొన్ని టాపిక్స్ నేనైతే ఫోకస్ చేస్తాను, ఒకవేళ నాకు టైం ఉంటే నేను చేస్తాను అనుకుంటే ఫస్ట్ మీరు ఈ 10 మార్క్స్ మీద ఫోకస్ చేయండి. తర్వాత మెయిన్ మెయిన్ టాపిక్స్ అంటే మీకు తెలిసిపోతుందిలో అంటే రేషియో ప్రపోర్షన్ కానీ, పర్సంటేజ్, మెన్సురేషన్, స్టాటిస్టిక్స్, ఇలా మీరు ఒకసారి ప్రీవియస్ పేపర్ చూసుకోండి. Simple interest, profit and loss, ఇలా కొన్ని సెలెక్టెడ్గా అంటే మీరు ఏవైతే చేయగలుగుతామో అనుకుంటారో ఈజీగా ఫస్ట్ వాటి మీద ఫోకస్ చేయండి. తర్వాత వన్ బై వన్ టాపిక్లోకి వెళ్ళండి. ఓకే, ఎనీహౌ ఏదైనా సరే మ్యాక్సిమం మార్క్స్ మనం స్కోర్ చేయాల్సి ఉంటుంది కాబట్టి each and every mark important కాబట్టి ఏ టాపిక్ని కూడా కంప్లీట్గా వదిలేయమని చెప్పడానికి ఛాన్స్ లేదు. ఓకేనా, రైట్. కాకపోతే మీ ప్రిపరేషన్ తగ్గట్టు సో 15+ అట్లీస్ట్ మనకి యాక్చువల్గా మనకి 20+ మీరు టార్గెట్ పెట్టుకోవాలి. బట్ నేను 15+ అని ఎందుకు అంటున్నానంటే మినిమం 15+ పెట్టుకోండి. ఓకే, సో ఖచ్చితంగా అప్పుడు ఇంకొక 20+ కూడా చేయొచ్చు, చేయలేమని కాదు. బట్ ఏంటంటే మనకి అక్కడ టైం సరిపోదు. సో మిగతా మనం అన్ని సబ్జెక్ట్స్ కనుక మనం అనలైజ్ చేస్తే సో టోటల్గా మనకి నేను ఇంతకుముందు చెప్పాను 70+ మీరు టార్గెట్ పెట్టుకోండి. 70+ టార్గెట్ పెట్టుకుంటే ఖచ్చితంగా మీరు రేస్లో ఉన్నట్టే జాబ్ రావడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటాయి. ఓకేనా, right. So my dear friends, అయితే ఇక్కడ మనం చేయాల్సింది ఏంటంటే నెక్స్ట్ మనము ఈ మ్యాథ్స్లో మోర్ మార్క్స్ అంటే ఎక్కువ మార్క్స్ స్కోర్ చేయాలంటే మనము మెయిన్ ఏంటంటే స్పీడ్. కాబట్టి మీరు క్యాలిక్యులేషన్స్ అనేది చాలా ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. అయితే మీరు ప్రాక్టీస్ చేయాలంటే ఇక్కడ మనకి క్యాలిక్యులేషన్స్ ఫర్ ఎగ్జాంపుల్ మెయిన్లీ ఏంటంటే మీరు ఎక్కువగా ప్రాక్టీస్ చేయాల్సింది మల్టిప్లికేషన్స్, డివిజన్స్, పర్సంటేజ్. సో ఈ మూడు బాగా ప్రాక్టీస్ చేయండి. అంటే మీరు ఎంత ప్రాక్టీస్ చేస్తే అక్కడ ఆ టాపిక్లో క్యాలిక్యులేషన్ మీరు ఏ టాపిక్ అని తీసుకోండి, అక్కడ మనకు ఫైనల్గా ఏం చేయాల్సి వస్తుంది, multiplications, additions, subtractions, divisions, percentage కదా. సో మనకు ఎక్కువగా టైం ప్రాబ్లం అయ్యేది ఈ మల్టిప్లికేషన్స్, డివిజన్స్, పర్సంటేజ్ ఇలాంటి వాటి దగ్గర అవుతాయి కాబట్టి వాటికి సంబంధించి బాగా ప్రాక్టీస్ చేయండి. సో దానికి ముందు మనం షార్ట్ కట్స్ నేర్చుకోవాల్సి ఉంటుంది. అంతేగాని ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, 943 డివైడ్ బై 41 అని అనుకోండి. సో ఇక్కడ ప్రాక్టీస్ చేయండి అంటే నేను చిన్నప్పుడు ఇలా చేశాను, సో ఇలా ప్రాక్టీస్ చేస్తే నువ్వు ఎన్ని రోజులు ప్రాక్టీస్ చేసినా ఆ స్పీడ్ రాదు. ఓకే, సో అంటే దీనికి ఎవ్రీ టాపిక్లో ఎవ్రీ కాన్సెప్ట్స్కి షార్ట్ కట్స్ ఉంటాయి. అంటే డివిజన్స్ కానీ పర్సంటేజ్ కానీ ఎలాంటివైనా సరే చూడంగానే సెకండ్స్లో మనం ఆన్సర్ ఎలా చేయొచ్చు అనేది నేను మీకు ఆల్రెడీ క్లాసెస్లో డిస్కస్ చేశాను. దీనికి సంబంధించి స్పీడ్ మ్యాథ్స్ క్లాసెస్ ఉంటాయి. అంటే మీకు నాన్ మ్యాథ్స్ అయినా మ్యాథ్స్ అయినా సో ఒక చూడంగానే అంటే ఇలాంటి డివిజన్స్ కూడా జస్ట్ ఇలా చూడంగానే మీరు ఆన్సర్ చేయొచ్చు. సో వీటికి సంబంధించిన షార్ట్ కట్స్ మీరు నేర్చుకొని మళ్ళీ ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. అప్పుడే మీకు ఈ టైం మేనేజ్మెంట్ అనేది పాసిబుల్ అవుతుంది. లేదంటే కాంపిటేటివ్ ఎగ్జామ్లో టైం మేనేజ్మెంట్ చాలా ఇంపార్టెంట్. మీరు ఎవరైనా అడగండి ఎగ్జామ్ రాసిన వాళ్ళని, మీకు కూడా ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ అయి ఉంటుంది. ఎగ్జామ్ రాసిన తర్వాత ఎలా రాసామని అడిగితే 90% స్టూడెంట్స్ బాగానే రాసాం కానీ అంటారు. అంటే కానీ తర్వాత ఏమొస్తుంది, ఖచ్చితంగా టైం సరిపోలేదు అంటారు. అంటే ఆ టైం అనేది మనం చాలా ఇంపార్టెంట్ అన్నమాట. దాన్ని మనం ఓవర్కమ్ చేయగలిగితే ఖచ్చితంగా సక్సెస్ ఛాన్సెస్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇక్కడ 4 ఉంది, ఇక్కడ 9 ఉంది. ఎన్ని టైమ్స్ పోతుంది, 2 టైమ్స్ పోతుంది. సో 4 into 2 8, remaining 1, 14 minus 2 12, 4 ఎన్ని టైమ్స్ పోతుంది, 3 టైమ్స్.
ఇలా జస్ట్ ఇలా సెకండ్స్లోనే మీరు ఆన్సర్ చేయగలుగుతారు. దీనికి సంబంధించిన ఒక షార్ట్ కట్స్ ఉంటాయన్నమాట. అది కొంచెం మీరు ఆ షార్ట్ కట్ని అండర్స్టాండ్ చేసుకుని ప్రాక్టీస్ చేయగలిగితే అది పర్సంటేజ్ అయినా డివిజన్స్ అయినా ఎలాగైనా ఏమైనా చేయగలుగుతారు. ఒక్కసారి మీరు ఇలా చేశారనుకోండి, మీలో కాన్ఫిడెన్స్ డెవలప్ అవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎస్ నేను ఈజీగా చేయగలుగుతున్నాను, సో నాకు మ్యాథ్స్ అంటే భయం లేదు అనే ఒక కాన్ఫిడెన్స్ డెవలప్ అవుతుంది. సో అప్పుడు ఖచ్చితంగా మీరు ఈ మ్యాథ్స్లో ఎక్కువ మార్క్స్ స్కోర్ చేయగలుగుతారు. ఓకేనా? All the best.